ఒకప్పుడు టాలీవుడ్లో వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకుపోయిన ఈ స్టార్ హీరోయిన్ టాలీవుడ్లోనే కాదు, సౌత్లోనూ బాలీవుడ్లోనూ దాదాపు అగ్ర హీరోల అందరి సరసన నటించి కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది. బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ నుంచి అక్షయ్ కుమార్ వరకు, తెలుగులో బాలకృష్ణ, చిరంజీవి నుంచి వెంకటేష్ వరకు దాదాపు అందరి సరసన నటించింది. వరుసగా సినిమాలో అవకాశాలు దక్కించుకుంటూ దూసుకుపోతున్న సమయంలోనే ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది ఈ అమ్మడు. ఎంతో మంది స్టార్ హీరోలతో రొమాన్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ చివరకు యాక్టింగ్కి గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల నాయకురాలుగా కొనసాగింది. బాలీవుడ్, సౌత్ ఫిలిం ఇండస్ట్రీలతో పాటు భోజ్పురిలో నటించింది. అలా 80కి పైగా సినిమాలో నటించి మంచి ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది ఈ అమ్మడు. ఇంతకీ ఈ అమ్మడి పేరు చెప్పలేను కదా, తనే హీరోయిన్ నగ్మా. తన అందం, అభినయంతో ప్రతి ఇండస్ట్రీలో తన సత్తా చాటుకున్న నగ్మా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. అయితే ఈ అమ్మడు సినీ కెరీర్ కంటే వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వార్తల్లో ఎప్పుడు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. అలా తన కెరీర్లో ఇప్పటికే అమ్మడు ముగ్గురు పెళ్ళైన హీరోలతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని టాక్. వారితో పాటే టాప్ క్రికెటర్ అయిన సౌరవ్ గంగూలీతోనూ ఈమె డేటింగ్ చేసిందంటూ వార్తలు అప్పుడు షికార్లు చేశాయి. అయితే తన నటన ప్రపంచంలో ఎంతో మంది హీరోలతో రొమాన్స్ చేసిన ఈ అమ్మడు పర్సనల్ లైఫ్లో మాత్రం 50 ఏళ్ళ మీద పడుతున్న సోలో లైఫ్ లీడ్ చేస్తోంది. ఇక సినిమాలకు సడన్గా గుడ్ బై చెప్పేసి నగ్మా కాంగ్రెస్ పార్టీ క్రియాశీల సభ్యురాలుగా వ్యవహరిస్తుంది. ఇక రాజుల కుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో నగ్మా చిన్నప్పటి నుంచే విలాసవంతమైన లైఫ్ లీడ్ చేసింది. సినీ ఇండస్ట్రీలో అన్ని భాషల్లోనూ తన సత్తా చాటుకున్న ఈ ముద్దుగుమ్మ పర్సనల్ లైఫ్లో మాత్రం నలుగురితో ఎఫ్ఐఆర్ నడిపినట్టు వార్తలు వచ్చిన నేపథ్యంలో ఒక్కరితోనూ ఆమె ప్రయాణం కొనసాగించలేదు. ప్రస్తుతం 49 ఏళ్ల వయసు ఉన్నా ఇప్పటికీ ఆమె ఒంటరి జీవితాన్నే గడుపుతోంది.